నమస్తే. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఏపీ రాష్ట్ర రాజధానిగా అమరావతి నిర్మాణం కోసం రెండు వేల పదిహేనులో భూముల సేకరణ చేశారు. అప్పుడు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఉన్నారు. అమరావతిలో రాజధాని నిర్మాణం కోసం ప్రారంభించారు. అనంతరం రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిలో రాజధాని నిర్మాణాలను కొనసాగించకుండా రాష్ట్రంలో మూడు రాజధానులు అంటూ ప్రచారం చేసి అమరావతి నిర్మాణాలను ఆపేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటైన నేపథ్యంలో కేంద్ర సంస్థలు మళ్లీ ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి క్యూ కడుతున్నారు. గతంలో భూ కేటాయింపులు పొందిన సంస్థలు ఒక్కొక్కటిగా కాలు మోపుతుండగా తాజాగా కేంద్ర సంస్థలు కూడా అమరావతి బాట పడుతున్నాయి. సోమవారం నుంచి దాదాపు నలభై ఐదు కేంద్ర సంస్థలు అమరావతిలో తమకు కేటాయించిన భూముల్లో కార్యాలయాల ఏర్పాట్లు ప్రక్రియను కూడా ప్రారంభించనున్నాయి. కొన్ని సంస్థలు ఇప్పటికే సిఆర్డీఏ అధికారంలో టచ్లోకి వచ్చాయి. తమకు కేటాయించిన భూములను చదును చేసే అంశంపై చర్చిస్తున్నాయి. గతంలో అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వ హయాంలోనే అమరావతి రాజధానిలో మొత్తం నూట ముప్పై రెండు సంస్థలకు భూ కేటాయింపులు జరిగాయి. వాటిలో కేంద్ర సంస్థలు నలభై ఐదు వరకు ఉన్నాయి. అయితే వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి విధ్వంసానికి పాల్పడింది. కార్యాలయాల ఏర్పాటు, స్థలాల స్వాధీనం, అగ్రిమెంట్ల విషయంలో ఆయా సంస్థలను అనేక ఇబ్బందులకు గురి చేసింది. దీంతో గత ఐదేళ్లు కేంద్ర సంస్థలు ఇక్కడ ఎలాంటి కార్యకలాపాలు నిర్వహించలేకపోయాయి. కొన్ని సంస్థల భూ కేటాయింపులను కూడా రద్దు చేస్తామని కూడా వైసీపీ ప్రభుత్వం బెదిరించింది. కానీ ఆయా సంస్థలు న్యాయస్థానాలను ఆశ్రయిస్తాయని చెప్పడంతో వెనకడుగు వేసింది. ఇప్పుడు టీడీపీ కూటమి ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావడంతో సుమారు నలభై సంస్థలు మళ్లీ సిఆర్డీఏ అధికారులను సంప్రదిస్తున్నారు. ప్రభుత్వ స్థాయిలో కూడా municipal administration and urban development అధికారులు మిగిలిన సంస్థలకు ఫోన్లు చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రధాని నరేంద్ర మోదీని కలిసిన సందర్భంలో కూడా కేంద్ర సంస్థలు అమరావతిలో తమ కార్యాలయాలు ఏర్పాటు చేసేందుకు చర్యలు కూడా తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఆ వెంటనే ప్రధాని కార్యాలయం నుంచి ఆయా సంస్థలకు యుద్ధ ప్రాతిపదికన అమరావతిలో కార్యాలయాలు ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని మార్గదర్శకాలు జారీ అయ్యాయి. దీంతో గురువారం సాయంత్రమే కేంద్ర సంస్థల నుంచి సిఆర్డీఏ అధికారులకు ఫోన్ల మీద ఫోన్లు వచ్చాయి. దాదాపుగా అన్ని కేంద్ర సంస్థల నుంచి సానుకూలత, సుముఖత వ్యక్తమైంది. సోమవారం నుంచి తమ కార్యాలయాల ఏర్పాటుకు వీలుగా చర్యలు చేపడతామని ఆయా సంస్థలు సిఆర్డీఏకు తెలిపాయి. దీంతో రాజధాని అమరావతిలో తిరిగి నిర్మాణాలు ఊపందుకోనున్నాయి. త్వరలోనే కేంద్ర సంస్థల నుంచి ఉద్యోగ అవకాశాలు రానున్నాయి.